శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం వేదగాయత్ర్యై నమః. ప్రతిరోజు కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం, మనకు ఉండేటువంటి 12 మాసములలో ఈ కార్తీక మాసం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి మాసంగా, ప్రీతిపాత్రమైనటువంటి మాసంగా కూడా చెప్పుకుంటూ ఉన్నాము. శివుడికి పూజ చేయవచ్చు, విష్ణు దేవాలయాలలో పూజ చేయవచ్చు, ఆంజనేయ స్వామి దేవాలయంలో దీపం వెలిగించవచ్చు. ఏ విష్ణు అవతారమైనా సరే ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసినట్లయితే విశేషమైనటువంటి పుణ్యఫలితం కూడా వస్తుంది. ఈ కార్తీక మాసంలో దీపము పెట్టినంత మాత్రము చేత ఒక్కసారి కనుక కార్తీక మాసంలో దీపం వెలిగించినట్లయితే వారి యొక్క పాపాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయన్న మాటలో ఎటువంటి సందేహము కానీ అనుమానము కానీ లేదు. పూర్వం నుంచి కూడా మునులు, ఋషులు, కొంతమంది యతులు, గంధర్వులు ఎవరైనా సరే వారి యొక్క విశేషమైనటువంటి ఫలితాలను పొందాలి, కోరిన కోరికలన్నీ నెరవేరాలి అంటే ఈ దేవాలయంలో దీపారాధన చేయడము అత్యున్నతమైనటువంటి మార్గంగా కూడా చెప్పుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా చెప్పాలంటే మనిషి ఆశాజీవి, కోరికలు ఎక్కువ. ఈ కోరికల వలయంలో చిక్కుకొని అనేక పాపాలు, అనేక తప్పులు, చేయకూడనటువంటి పనులు ఎన్నో కూడా చేస్తూ ఉంటాడండి. ఇటువంటి సందర్భంలో మనిషి తను చేసేటువంటి తప్పులకు, తను చేసేటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా కనిపిస్తుంది. ప్రాయశ్చిత్తం లేకపోతే ఎన్ని రకాలైనటువంటి నరక శిక్షలు అనుభవించాలి, తర్వాత ఎన్ని రకములైనటువంటి నీచము జన్మలెత్తాలి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. లేకుండా కార్తీక మాసం అయితే ఏమి గొప్పనా, లేకుంటే కార్తీక మాసంలో మనం విధంగా చేస్తే ఏమి వస్తుంది, ఇటువంటి విషయాల గురించి వితండవాదమే అవసరం లేదు. అటువంటి వితండవాదానికే ఇక్కడ అవకాశము ఆస్కారము రెండునూ కూడా లేవు. ఎందుకంటే కార్తీక మాస సమో మాస నాస్తి, కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం అనేటువంటిది 12 మాసములలో కూడా లేదు. శరదృతువులో వచ్చేటువంటి ఈ కార్తీక మాసంలో శరత్చంద్ర వెన్నెల అద్వితీయంగా కూడా వెలుగుతూ ఉంటుంది. అంటే కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు చంద్రుని కనుక మనము తనివి తీరా చూసినట్లయితే మనకెంతో ఆహ్లాదకరంగా ఆనందకరంగా కనిపిస్తాడు చంద్రుడు. పూర్ణ చంద్రుడై ఉంటాడు. చంద్రబింబము మహోజ్వలమైనటువంటి కాంతి పుంజంతో కూడా కనిపిస్తూ ఉంటుంది. తెల్లటి వర్ణముతో చంద్రుడు మనకు మన మనస్సుకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. మరి అటువంటి ఈ శరత్కాలంలో వచ్చేటువంటి కార్తీక మాసం గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే, ఎంత విన్నా కూడా తక్కువే. ఇటువంటి కార్తీక మాసంలో మనకు వినదగినటువంటి ఒక మహత్తరమైన గ్రంథం ఏదైనా ఉంది అంటే కనుక అది కార్తీక పురాణము అని చెప్పబడుతూ ఉన్నది. గత 19 రోజులుగా మనము ఈ కార్తీక పురాణాన్ని ప్రతినిత్యము కూడా చెప్పుకుంటూ ఉన్నాము, వింటూ ఉన్నాము, చదువుతూ ఉన్నాము. చదివినా విన్నా ఒకే ఫలితమే వస్తుంది. చదివితే కొద్దిపాటి అక్షర దోషాలు కావచ్చు, లేదా ఆ పదముల యొక్క కలయిక కావచ్చు, కొద్దిగా అర్థం కాని భాషలో కూడా ఉండవచ్చు మనకు. కానీ అదే విన్నట్లయితే కనుక మనకు శ్రవణానందకరముగా ఉంటుంది, చెవులకు వీణుల విందుగా ఉంటుంది. చెవులలో మనకు మెదడుకు సంకేతాన్ని అందించేటువంటి పంచేంద్రియములలో చెవులు కూడా ఒకటి. ఈ చెవుల ద్వారా విన్నటువంటి అంశము మెదడులో కేంద్రీకరించబడి ఉంటుంది. తద్వారా మనము ఏదైనా పని చేసేటప్పుడు ఈ పని ఇది చేయవచ్చా చేయకూడదా అని మెదడు మనకు సంకేతాలను ఇస్తుంది. అటువంటి ఈ కార్తీక పురాణంలో 20వ అధ్యాయం కూడా మనం ఈరోజు చెప్పుకుంటూ ఉన్నాము. ఏమి ఈ 20వ అధ్యాయంలో విశిష్టత? ఈ 20వ అధ్యాయం యొక్క గొప్పతనము ఏమిటి అంటే, కార్తీక మాసంలో ఏదైనా పని సంకల్పం చేయడం కొరకు విజయాన్ని కోరి మనము ఈ కార్తీక మాసంలో ఏదైనా చేస్తే, ఏదైనా పురాణ శ్రవణం ప్రారంభించడానికి తగినటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసముగా కూడా చెప్పబడి కూడా ఉన్నది. ఇటువంటి ఈ కార్తీక మాసంలో 20వ అధ్యాయంలో మనము పురంజయుని పతనం అనేటువంటి అంశం గురించి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. పురంజయుడు అనేటువంటి రాజు ఏ విధంగా పతనమైనాడు అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. ఈ కార్తీక పురాణం అనేటువంటిది వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరిస్తూ ఉన్నారు. వివరించినటువంటి వశిష్ఠుల వారి జన్మ ఎంత ధన్యమైందో విన్నటువంటి వారి జనక మహారాజు వారి జన్మ కూడా ఎంత సార్థకత లభించి ఉంటుంది. కాబట్టి అటువంటి ఈ కార్తీక పురాణాన్ని వినడం అనేటువంటిది చాలా శ్రేయోదాయకము, మోక్షదాయకము, పుణ్యదాయకము అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు, ఎటువంటి అనుమానము లేదు. ఆ జనక మహారాజు ఈ విధముగా అడిగినాడు వశిష్ఠుల వారిని, అయ్యా, మీ నోటి నుంచి జాలువారుతున్నటువంటి ఈ కార్తీక మాసం అనేటువంటిది నేను ఎంత విన్నప్పటికీ నాకు ఇంకా తృప్తి తీరడం లేదు, ఇంకనూ ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఎవరికైనా సరే ఏదైనా అంశాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి, పట్టుదల ఉన్నప్పుడు ఆ విషయం గురించి తెలుసుకోవాలనేటువంటి జ్ఞానాభిలాష అనేటువంటిది పెరుగుతూ ఉంది. అటువంటి జ్ఞానాభిలాష కలిగినటువంటి ఆ జనక మహారాజుతో వశిష్ఠుల వారు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస మాహాత్మ్యం గురించి, ఈ కార్తీక మాసము గొప్పతనం గురించి అగస్త్యుల వారికి ఈ అత్రి మహామునీంద్రునికి జరిగినటువంటి సంభాషణ కూడా వివరిస్తాను, వినండి అని చెప్పి చెబుతూ ఉన్నాడు. అత్రి అనేటువంటి వారు మహామునీంద్రుడు, అగస్త్యులు అనేటువంటి వారు చాలా గొప్ప ఋషి. ఇటువంటి ఇద్దరు ఋషుల మధ్య జరిగినటువంటి సంభాషణను ఆ వశిష్ఠుల వారు జనక మహారాజుతో వివరిస్తున్నారు. ఓ జనక మహారాజా, ఒకనాడు అత్రి మహామునీంద్రుల వారిని అగస్త్యుల వారు కార్తీక మహిమ గురించి వివరించమని అడుగుతూ ధర్మవేత్తలతో, శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, సధర్మ శ్రవణమందు కార్తీక మాసం తగిన సమయమని చెప్పబడింది. ఆ కార్తీక మహిమ వినగోరుతున్నాను అనగా అత్రి మహాముని వివరించాడు. ఈ ధర్మశాస్త్రములన్నీ కూడా ఔపోసన పట్టినటువంటి వాళ్ళలో అత్రి మహాముని కూడా ఒకడు. ఆయనను సాక్షాత్తుగా నారాయణాంశగా కూడా పరిగణిస్తూ కూడా ఉంటారు. అటువంటి నారాయణాంశ కలిగినటువంటి ఆ అత్రి మహామునిని ఈ కార్తీక మాసంలో పురాణ పఠనము, పురాణ శ్రవణం చేయడానికి తగిన సమయం కదా, సరైన సమయం కదా, మరి ఈ కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని కూడా మాకు వివరించండి అయ్యా అని చెప్పడిగితే దానికి మహానుభావునైనటువంటి అత్రి ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీకంతో సమానమైన మాసమే లేదు. ఈ నెలలో నదీ స్నానము, దీపదానము కోరికల్ని సిద్ధింపచేస్తాయి. అందుకు ఒక ఇతిహాసము కూడా ఉంది, చెబుతాను వినండి అని చెబుతూ ఉన్నాడు. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఈ కార్తీక మాసంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ధర్మాలు ఏమిటయ్యా అంటే, ఒకటి నదీ స్నానం ఆచరించాలి. నదులు లేవు, బావులో, కొలనులో, చెరువులో చేయాలి. లేదు ఈ మా ప్రాంతంలో ఇవి ఏవి అనుకూలం లేవు, ఇంట్లో స్నానం చేసేటప్పుడు మనం స్నానం చేసేటువంటి నీటిని పవిత్రమైనటువంటి గంగా నదిగా భావించాలి, యమునా నదిగా భావించాలి, సరస్వతీ నదిగా భావించాలి. అనేక నదీ నదములుగా భావించి ఆ నీటితో స్నానం చేస్తున్నట్టుగా భావించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. నేను చేస్తున్నటువంటి ఈ జలము ఏదైతే ఉందో అది గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు ఇలాంటి పవిత్రమైనటువంటి నదులతో సమానంగా కూడా భావించాలి. కృష్ణానది, గోదావరి నది, తుంగభద్రా నది, ఇలా మనకు ఏవైతే జీవనదులుగా ఉన్నాయో, పవిత్రమైనటువంటి నదులుగా ఉన్నాయో, మనం స్నానం చేసేటువంటి నీటిలో వాటిని కూడా స్మరించుకొని ఆ నీటితో స్నానం చేయాలి. పూర్వము త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడు అనేటువంటి ఒక మహారాజు గారు పరిపాలిస్తూ ఉండేటువంటి వాడు. ఆయన బాగా చదువుకున్నాడు, ధర్మశాస్త్రాలు అన్నీ కూడా తెలిసినటువంటి వాడే, గొప్పవాడే, ప్రజారంజకునేటటువంటి పరిపాలనా దక్షుడుగా కూడా పేరు తెచ్చుకున్నాడు. అయితే రాను రాను కూడా కొద్ది రోజులకు ఆ పురంజయుడు అనేటువంటి ఆ మహారాజు ధర్మబద్ధంగా పరిపాలిస్తూ వచ్చిన తర్వాత కొద్ది రోజులకు ధనమదం అనేటువంటిది బాగా కూడా పెరిగిపోయింది. నా ఈ సువిశాలమైనటువంటి రాజ్యంలో అనేక సిరి సంపదలు ఉన్నాయి, ధనధాన్యములు ఉన్నాయి, కాబట్టి నాకేమి దైవారాధన, దైవ పూజ, బ్రాహ్మణ ఆరాధన, బ్రాహ్మణ సత్కారము, దాన ధర్మములు, అన్నదానము, గోపోషణ ఇవన్నీ నాకేం అవసరము అని చెప్పి ఒక్కసారిగా కూడా దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగిన వాడిగా కూడా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని మానేశాడు. సత్యం అనేటువంటి మాట లేదు, పరిశుద్ధత అనేటువంటిది లేదు, అంతా కూడా ఆచారములు లేనటువంటి అనాచారిగా కూడా మారిపోయాడు. పూర్వము తన పూర్వీకులు ఎవరైతే భగవంతునికి, దేవాలయాలకు, బ్రాహ్మణులకు లేదా ఇతరులకు ఇచ్చినటువంటి మాన్యములు అంటే పొలాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా తిరిగి లాక్కున్నాడు. ఎదిరించిన వారిని బంధించాడు, చంపించాడు, అత్యాచారాలు, అకృత్యాలు ఎన్నో కూడా చేశాడు ఈ పురంజయుడు. అంతేకాకుండా బ్రాహ్మణ ద్వేషాన్ని కూడా పెంచుకున్నాడు. బ్రాహ్మణులు లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పేటువంటి ఆ బ్రాహ్మణుల పట్ల ద్వేషం పెంచుకున్నాడు. లోభిత్వాన్ని కూడా పెంచుకున్నాడు, పిసినారితనాన్ని పెంచుకున్నాడు. దానం అంటే ఎందుకు చేయాలి, ధర్మం అంటే ఎందుకు చేయాలి, నా రాజ్య పరిపాలన, నా రాజ్యం నా ఇష్టం, నా సంపద నా ఇష్టం అనేటువంటి లోభిగా కూడా మారిపోయాడు. కాఠిన్యాన్ని పెంచుకున్నాడు. ప్రజల పట్ల విపరీతమైనటువంటి ద్వేషాన్ని కూడా పెంచుకొని చివరికి ఎవరైతే రాజ్యంలో దొంగతనాలు చేస్తున్నారో వారితో కలిసిపోయి ఆ బంగారాన్ని కూడా పంచుకోవడం కూడా మొదలుపెట్టాడు. ఎప్పుడైనా రాజు దొంగలను శిక్షించే విధంగా ఉండాలి. ప్రభువులు, పాలకులు ఎవరైనా దొంగలను శిక్షించి ప్రజలను కాపాడాలి. కానీ ఈ పురంజయుడు ఆ దొంగలతోనే చేతులు కలిపాడు. మీరు రాజ్యంలో దొంగతనాలు చేయండి, కొంత బంగారం మీరు తీసుకోండి, కొంత బంగారాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి వాళ్లతో స్నేహం చేసి భాగస్వామ్యాన్ని కూడా చేయడం ప్రారంభించాడు. ఈ యొక్క అకృత్యమైనటువంటి పరిపాలనను చూసినటువంటి మిగతా రాజులు రాజ్యంలో అంతా కూడా ప్రజలందరూ పురంజయుణ్ణి వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ పురంజయుడు చాలా దుర్మార్గ పాలన చేస్తూ ప్రజలను కష్టపెడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ పురంజయుని రాజ్యాన్ని దక్కించుకోవడం, హస్తగతం చేసుకోవడానికి ఇదే సరి అయిన సమయమని భావించినటువంటి కొంతమంది రాజులు పురంజయుడుకి శత్రువులైనటువంటి కాంబోజుడు, గురువు మొదలైన రాజులంతా కలిసి ఈ పురంజయుని మీదికి దండయాత్రకు కూడా ప్రారంభించారు. చతురంగ బలాలతో, అంటే అశ్వదళము, గజదళము, కాల్బలము, ఇలా అనేకమైనటువంటి సైనిక దళాలన్నీ కూడా సమకూర్చుకొని మిగతా వాళ్ళంతా ఈ పురంజయుని మీదికి దండయాత్రకు కూడా వచ్చారు. ఈ యుద్ధం గురించి తెలిసినటువంటి పురంజయుడు కూడా తన మొత్తం సైన్యంతో కూడా ఈ శత్రువులతో ఎదిరించి యుద్ధంలో నిలబడ్డాడు. ఎవరైతే నాకేమి, ఈ యుద్ధంలో నేను జయిస్తాను అని చెప్పి ఎవరినీ కూడా లక్ష్య పెట్టకుండా ఎవరినైనా సరే ఎదిరిస్తాననేటువంటి ధైర్యంతో మొత్తము తన సైన్యాన్ని, చతురంగ బలాలను కూడా సమీకరించుకున్నాడు. యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇరువైపుల నుంచి కూడా యుద్ధ భేరీలు అనేటివి కూడా సంసిద్ధమయ్యాయి. యుద్ధం అంటే ఏం చిన్నా చితకగా ఉండదు. మిగిలేది ఏమిటి అయ్యా అంటే చివరిలో రక్తపు టేరులు, మాంసపు ముద్దలు అయినా కూడా విజయకాంక్ష అనేటువంటిది ఎవరినైనా సరే వదిలిపెట్టదు. విజయలక్ష్మిని వరించాలా అనేటువంటి ఉద్దేశంతో కాంబోజుడి సైన్యం ఒకవైపున, ఈ పురంజయుడి సైన్యం ఒకవైపున కూడా యుద్ధరంగంలో కూడా సిద్ధంగా కూడా ఉన్నారు. ఈ యుద్ధం ఎలాగా జరిగింది, ఈ యుద్ధ ఫలితమేమి అనేటువంటి విషయాన్ని రేపటి భాగంలో కూడా చెప్పుకుందాం. కాబట్టి ఈ కార్తీక పురాణాన్ని అందరూ కూడా విని ఆ పరమశివుని మహావిష్ణువు కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీమహీభ్యః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.